శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నిర్జల ఏకాదశి రానే వస్తుంది. ఏకాదశి సూర్యోదయం నుంచి ద్వాదశి సూర్యోదయం వరకు ఈ ఏకాదశి ఉపవాసం ఆచరించాలి. అన్ని ఏకాదశులలో వ్రతం ఆచరించినా ఆచరించకపోయినా ఈ నిర్జల ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చేసినట్లయితే అన్ని ఏకాదశులలో వ్రతం చేసినంత పుణ్యఫలం కలుగుతుంది. భగవంతుని చేరుకోవడానికి ఉన్న మార్గం ఈ ఏకాదశి వ్రతం. ఇది అంత సులువు కాదు, అత్యంత కష్టమైనది. ఎందుకు చేయిస్తారో తెలుసా? ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడమే కాదు, భగవంతుడికి దగ్గరవ్వడం. ఇలా చేయలేని వాళ్ళు కనీసం నిర్జల ఏకాదశి వ్రత కథ విన్నా కూడా చాలు, ఎంతో పుణ్యఫలం వస్తుంది. నిర్జల ఏకాదశి వ్రత కథ. ధర్మార్థ కామ మోక్షాలను పొందడానికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని పాండవులందరికీ వేదవ్యాస మహర్షి సంకల్పించాడు. ఇప్పుడు మాతా కుంతి ద్రౌపదితో సహా అందరూ ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. కానీ ఆకలికి తట్టుకోలేని భీముడు నెలలో 2 రోజులు ఉపవాసం ఉండడం చాలా కష్టమని భావిస్తాడు. వ్యాస మహర్షిని పరిష్కారం కోరుతాడు. దీనికి వ్యాసుడు స్పందిస్తూ నిర్జల ఏకాదశి ఉపవాసం గురించి చెబుతాడు. నిర్జల ఏకాదశి అంటే నీరు కూడా తాగకుండా చేసే ఏకాదశి. ఈ ఒక్క ఉపవాసం చేస్తే ఏడాది పొడవునా మిగిలిన అన్ని ఏకాదశులకు ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుందని ఉపదేశిస్తాడు. ఇది ఎప్పుడు వస్తుందంటే జ్యేష్ఠ మాసంలో వస్తుంది. జ్యేష్ఠ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు నిర్జల ఏకాదశి ఉపవాసం ఉండాలని, నీళ్లు కూడా తాగరాదని సూచిస్తాడు. సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఇలా కఠోర ఉపవాస దీక్ష ఉండాలని సూచిస్తాడు. మరుసటి రోజు స్నానమాచరించి దాన ధర్మాలు చేయాలి. ఆ తర్వాత స్వయంగా శ్రీ విష్ణుమూర్తిని పూజించాలని సూచిస్తాడు. భీముడు అలా నిర్జల ఏకాదశి ఉపవాసం చేస్తాడు. అందుకే దీనికి భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉండడం వలన నెలలో ప్రతి నెలలో వచ్చే ఏకాదశి రోజు 2 రోజుల ఉపవాసం ఉండనవసరం లేదు. ఈ ఒక్కరోజు చేస్తే అన్ని ఏకాదశులు చేసిన పుణ్యఫలం వస్తుంది. ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా? ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండటమే కాదు, వచన ప్రయత్నం చేయకూడదు. అంటే ఆ సమయంలో రేపటి తిండి గురించో లేక రేపటి ఆహారం వండుకునేందుకు అవసరమైన పదార్థాల గురించి స్మరించుకోవడమో సిద్ధం చేసుకోవడమో వంటివి కాదు. అసలు శరీర పోషణకు కావాల్సిన ఏ పని చేయకూడదు అని ఈ ఏకాదశి అర్థం అన్నమాట.
ఈ ఏకాదశి రోజు కనీసం నీరు కూడా త్రాగరు. ఇప్పుడుండే పరిస్థితుల ప్రకారం ఈ ఏకాదశి రోజు వ్రతం చేయలేని వారు ఈ ఏకాదశి వ్రత కథ విన్న విష్ణుమూర్తిని ఈరోజు పూజించిన అన్ని శుభాలే కలుగుతాయి.